మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Siddipet. విద్యార్థులకు బడిగోడలే కాదు, బాహ్య ప్రపంచం తెలిసేలా కూడా స్కూల్ నిర్వాహకులు విద్యార్థులను పొలాల బాట పట్టించారు. అదేంటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
విద్యార్థులందరినీ ఆ, స్థానికంగా హుస్నాబాద్ దగ్గరలో ఉన్న నాగారంలోని పెసర రాజయ్య వ్యవసాయ భూమికి మేము తీసుకెళ్లడం జరిగింది. అక్కడ పెసర రాజయ్య వ్యవసాయం సాగు చేస్తున్న విధానాన్ని పిల్లలకు వివరిస్తూ, అదేవిధంగా ఆ వివరించడంలో తరుణంలో పిల్లలను అందులో భాగస్వామ్యం చేసి పిల్లలతో పాటు నాటు వేయడం అనేది ఏ విధంగా వేస్తున్నారు, ఆ యొక్క పద్ధతిని కూడా పిల్లలు చాలా గమనించి నాటు వేసే కార్యక్రమంలో కూడా పిల్లలు చాలా పాల్గొన్నారు. కేవలం రోజు చదువులే కాకుండా, కేవలం నాలుగు గోడల మధ్య క్లాస్ రూమ్లో కా చదువు చదవడమే కాకుండా వ్యవసాయ క్షేత్ర స్థాయిలోకి తీసుకెళ్లి పిల్లలని వ్యవసాయదారుడు పడే కష్టం ఏంటిది, వ్యవసాయదారుడు మన దేశానికి ఆహారాన్ని ఏ విధంగా ఉత్పత్తి చేస్తున్నాడు, ఎంత కష్టపడి మనకు ఆహారాన్ని అందిస్తున్నాడు, ఆ విధమైన సాగు ఏ విధంగా ఉంటుంది అని పిల్లలకు చాలా చక్కగా వివరించు ఆ పిల్లలను ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం ద్వారా పిల్లలు చాలా ఆనందంగా అందులో పాల్గొనడం జరిగింది. అదే కాకుండా ఆ వ్యవసాయదారునికి సంబంధించిన డ్రాగన్ ఫ్రూట్ తోటని, మొక్కజొన్న తోటని కూడా సందర్శించి డ్రాగన్ ఫ్రూట్ ఏ విధంగా పంట కాలం ఉంటుందనే విషయాన్ని కూడా పిల్లలు అడిగి తెలుసుకున్నారు. మేము కూడా పలు రకాల ప్రశ్నలు వేసి ఇందులో ఏ విధంగా లాభం వస్తుంది, ఏ కాలానికి ఏ పంట ఏ, ఏ టైంకి వస్తుంది అనే విధానము, అదేవిధంగా అందులో ఉండే కష్టాన్ని కూడా చాలా జాగ్రత్తగా వివరించడం ద్వారా దీనికి గాను పిల్లలను కేవలం క్లాస్ రూమ్లోనే తీర్చిదిద్దడం కాకుండా పిల్లలను క్షేత్రస్థాయికి తీసుకెళ్తే ఏ విధంగా ఉంటుంది వాళ్ళకు చాలా అనుభవం రావడం కూడా జరిగింది.
అంటే సీడ్ బాల్స్ కార్యక్రమాన్ని కూడా మీరు తీసుకున్నారు కదా, సీడ్ బాల్స్ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకున్నారు, అసలు అది తీసుకోవడానికి గల కారణం ఏంటి?
ఇదొక సీడ్ బాల్ సీడ్ బాంబింగ్ కార్యక్రమం. ఇదొక టెక్నిక్. అనగా మనం కేవలం విత్తనాలను ఆ ఖాళీ ప్రదేశంలో వెదజల్లడం ద్వారా అవి ఈ రైనీ సీజన్లో జనరల్గా ఆ వెదజల్లిన వెంటనే క్రిమి కీటకాలు, పక్షులు వాటిని తినేస్తాయి, మొలకెత్తక ముందే తినేయడం జరుగుతుంది. ఈ సీడ్ బాంబింగ్ అనే కార్యక్రమం చేయడం ద్వారా ఒక నాలుగు రోజుల ముందు మనం సీడ్స్ను సేకరించేసుకొని దానికి సంబంధించిన మట్టిని తీసుకొని మట్టిని బంతులాగా తయారు చేసి ఆ బంతుల మధ్య భాగంలో మనం ఆ సీడ్స్ను మనం పొందుపరిచి ఒక రెండు రోజులు ఆరబెట్టినట్టయితే అవి ఆరి బా బాల్స్ లాగా తయారవుతాయి. దాన్నే సీడ్ బాల్స్ అంటారు. ఆరబెట్టిన తర్వాత మనము ఈ ఊరి చివరిలో మనము ఖాళీ ప్రదేశంలో కనుక వాటిని వెదజల్లినట్టయితే అవి పలుకలు పలు ప్రదేశాల్లో విధంగా వెదజల్లబడతాయి. వెదజల్లబడిన తర్వాత ఆ పక్షులు కానీ కీటకాలు కానీ తినడానికి ఆస్కారం ఉండదు, ఎందుకంటే ఆ విత్తనాల చుట్టూ మట్టి ఉంటుంది. ఎప్పుడైతే ఈ రైనీ సీజన్లో వర్షాకాలంలో వర్షం పడుతుందో ఆ వర్షం పడిన వెంటనే, వర్షం పడడానికి ముందు లోపల కొంచెం నిమ్ముగా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ విత్తనం మొలకెత్తుంది లోపల. ఎప్పుడైతే వర్షం పడుతుందో ఆ మట్టి కరిగిపోయి అది విత్తనం ప్లాంట్గా మారుతుంది. అప్పుడు క్రిమి కీటకాలు పక్షులు ముట్టడానికి ఆస్కారం ఉండదు, దాన్ని తినదు.
కాబట్టి మనకు ఏ ఎక్కువ ఎక్కువ చెట్లు అనేది మనకు ఆ విధంగా పెంచడానికి వీలుగా ఉంటుంది. ఈ విధమైన కార్యక్రమాన్ని కేవలం మొక్కలు పెంచడము, ఆ, ప- చెట్లను పెంచడం అనే కార్యక్రమం విద్యార్థి దశ నుండి వీళ్ళకు చేసి చూపించినట్టయితే, అంటే నేటి బాలలే రేటి భావి భారత పౌరులు అనే నానుడిని మనకు తీసుకొచ్చినట్టయితే, వీళ్ళ జీవితంలో మొక్కలు పెంచడం అనేది ఒక భాగస్వామ్యాన్ని కనుక ఇప్పుడే చేసినట్టయితే పిల్లలు ఈ విధమైన మనం మొక్కలు పెంచడం ద్వారా మన పర్యావరణ సమతుల్యత కాపాడుకోగలుగుతామని, మనం అనారోగ్య కారణాలకు ప- పడబోమని, మనం ఈ చెట్టును పెంచడం ద్వారా మన స- వాతావరణ సమతుల్యత కాపాడి మన ఆరోగ్యకరంగా ఉంటామనే విషయం వాళ్ళ జీవితంలో నానుడిగా మారిపోయి వాళ్ళ జీవిత కాలంలో మొక్కలు పెంచడం అనేది చేసినట్టయితే మన పర్యావరణ సమతుల్యత కొనసాగి మనం ఆరోగ్యకరంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
Today we came to field trip. We saw so many trees and plants. Without agriculture, we can't imagine in imagine our life. Farmers are the backbone to our country. Without them, we can't imagine and we can't survive in our earth. They produce raw materials from industries like uh, papers, textiles, et cetera. And farmers farmers are playing crucial role in our development. Without without farmers, we can't survive. And they are the backbone of our country. When we see these fields, uh, we feel very creative and innovative. It's very interesting.
బడి గోడలే కాదు, బాహ్య ప్రపంచాన్ని కూడా చూడాలి. వ్యవసాయంలో కొన్ని మెలకువలు కూడా వాళ్ళు నేర్చుకోవాలి. పంటలు ఎలా పండిస్తున్నారు, రైతుల కష్టాలను తెలియజేసేందుకే ఈ యొక్క క్షేత్రస్థాయి ప్రదర్శనను నిర్వహించామని కూడా స్కూల్ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ రమేష్తో సతీష్, sumantv Siddipet.